అందరికీ నమస్తే అండి మా రోజాకి ఎంతమంది గడ్డి పెట్టినా సిగ్గు అనేది రాదండి ఇక్కడ దెబ్బలు కాసేసింది ఇక్కడ తిట్లు కాసేసింది చివరికి వైసీపీ కార్యకర్తలే అమనాభూతులు తిట్టారు ఎందుకంటే తన అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీలో ఒక రెండు పోళ్ళు పెట్టింది ఒక క్విజ్లాండ్ తోడి పెట్టింది ప్రజా అభిప్రాయం అంటే తిరుపతి లడ్డు వ్యవహారంలో తప్పు ఎవరిది అని చెప్పేసి అండి నుంచి డెబ్బై నుంచి ఎనభై శాతం మంది జగన్మోహన్ రెడ్డి మొక్క పెను తు అయినా కానీ సిగ్గురాలా ఆ దెబ్బతో ఏం జరిగింది జగన్మోహన్ రెడ్డి తిట్టిన తిట్టి తట్టుకుంటే తిట్టాడు ఛానల్ ఎలెట్ చేసుకుంటాడు ఛానల్ డిలీట్ చేసుకొని చెన్నై వెళ్ళిపోయి మధురై మీనాక్షి అమ్మవారి టెంపుల్లో పూజలు చేసి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి అక్కడ మాట్లాడుతూ మరి సేమ్ పాట చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ గారికి వెళ్ళి పోటీ పొడిచాడు ఈ ట్యాంకర్లు కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే వచ్చినాయి అని మాట్లాడుతుంటే వెనకాతలుంచి రోజాకి వ్యతిరేకంగా కొంతమంది వ్యక్తులు నినాదాలు చేసుకుంటూ డే నాయి నోరుముయ్ అని చెప్పేసి అని తిట్టుకుంటూ పోతున్నారు నాయి అంటే కుక్క అని అర్థం మాట తమిళ్లో మాట్లాడిన చాలు కుక్క నోరుముయ్యి అని చెప్పేసి అని రోజాను తిట్టుకుంటూ వెళ్తూ ఒక వ్యక్తి అయితే చెప్పేసారు ఒకేటి రోజు వీడియో చెబుతున్నప్పుడు అయితే తమిళ మీడియాకి సంబంధించింది కాబట్టి ఒకసారి చెప్తాను చూడండి ఆ వీడియో కూడా హలో వెనకాతల వెనకాతల రోజాకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు అది వింటండి మనకి వ్యతిరేకంగా వెనకాతల నినాదాలు చేస్తున్నారు అనేది కూడా రోజాకి తెలుసు అయినా కానీ సిగ్గు వదిలేసి చివరికి చెప్పుతో కొట్టడానికి ప్రయత్నం చేసినా సరే సిగ్గు తెలిసి నిస్సిగ్గుగా ఏమైనా మాట్లాడుతుంటే ఆ ల్యాబ్ రిపోర్ట్ పట్టుకొని ఇది చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగింది దీనికి జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి సంబంధం లేదు అని మాట్లాడుతున్నాను ప్రజలు పెచ్చోళ్ళ దేశం మొత్తం చూడలేదా ఎవరి హయాంలో జరిగింది ఏం జరిగింది అనేది ప్రజలు చూడలేదా ఎందుకు అంత సిగ్గుగా నిసిగ్గుగా సిగ్గు వదిలేసి అక్కడికి వెళ్ళి మాట్లాడదేనే చెప్పు ఇక్కడ ఉన్నదంట ఏపీలో ఉండదు ఇక్కడ ఎందుకంటే ఇక్కడ మన పనికి మాల పోరంబోక మాట్లాడని నమ్మడవు జనాలు అందరికీ ఒక క్లారిటీ ఉంది జనానికి తెలుసు రోజా ఏం మాట్లాడినా ఎప్పుడు మాట్లాడినా అయితే బూతులు మాట్లాడుతుంది లేదంటే నోట్లో ఏం పెట్టుకున్నారో ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా అది పెట్టుకున్నారా ఇది అని మాట్లాడుతుంది లేదంటే ఎవరన్నా వచ్చి నన్ను రేపు చేయగలరా అని అడుగుతుంది అడుగుతుంది ఖచ్చితంగా అడిగింది కూడా ఒకసారి కాదు అదే పదాన్ని ఒక నాలుగైదు సార్లు ప్రస్తావించింది ఒక మహిళా రిపోర్టర్ అడిగినప్పుడు ఏం చేయగలుగుతారండీ అయితే నన్ను రేపు చేస్తారో అంత ముందు చేసేది ఏముంది అని అడిగింది తర్వాత ప్రెస్ మీట్లో ఒక విలేకరు అడిగాడు మీరు ఎలా మాట్లాడారు కదమ్మా అలా మాట్లాడకూడదంటే ఏ నీకుందా దమ్ము నువ్వు వచ్చి నన్ను రేపు చేయగలవా ట్రై చేస్తావా అని అడిగింది అప్పుడే మాకు మైండ్ పోయింది బాబాయ్ రోజా మహిళ కాదు ఏదో ఆకారం మాత్రం మహిళ రూపంలో ఉంది కానీ వాస్తవానికి రోజా మహిళైతే కాదని అప్పుడే అనుకున్నాం ఓడిపోయిన తర్వాత మరీసి వదిలేసింది ఒక మూడు నెలలు కనిపించలా ఈ తిరుపతి లడ్డు వ్యవహారం వరకు కూడా కనిపించలా అప్పుడప్పుడు ఏదో నామక్యవస్థ కనిపించింది అనుకోండి కనిపించలా ఎక్కడ మాట్లాడాల్సిన కానీ మాట్లాడింది తాగేసి రేకల దాకా తాగేసి ఏమేమి మాట్లాడాలి మాట్లాడేసింది ఇక్కడికి రాదంట అధికారంలో ఉన్నప్పుడు వారానికి మూడు రోజులు నాలుగు రోజులు తిరుపతిలోనే ఏడిసేదానివి ఇవాళ ఎందుకెళ్ళవమ్మ తిరుపతి ఎందుకు వెళ్ళి చెప్పులతో కొడతారానా తమిళనాడులో కొట్టపోయారు చెప్పులతో కొట్టపోయారు రోజు అయినా కానీ సిగ్గు శరం అనేది లేదు పోయారు ఇంకా నిజంగా కొడితే బాగుంది చెప్పుతోటి ఒక పక్కన తిరతనే ఉన్నారు బూతులు ముయ్య నాయి అని చెప్పేసి పచ్చి బూతులు పెడతారు అక్కడ అయినా సరే పట్టించుకోకుండా ఇంత నిస్సిగ్గుగా మాట్లాడితే ఎలాగండి నువ్వు చేసిన ఆరోపణలు ఏమైనా వాస్తవం ఉందా అక్కడికి వెళ్ళి ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడుతుంది హరిష్ హరికృష్ణ గారి గురించి మాట్లాడుతుంది పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతుంది జగన్మోహన్ రెడ్డి వీరుడు దీరుడు సూర్యుడు అంటది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడానికే పార్టీని వెనుపోటు లాక్కున్నారని చెప్పేసి అని అంటుంది చంద్రబాబు నాయుడు గారు రాజకీయం కోసం తన స్వలాభం కోసం ఏ స్థాయి కన్నా దిగజారిపోతాయని చెప్పేసి రోజే మాట్లాడుతూ తమిళనాడుకి వెళ్ళి ఇక్కడ ఏడిచి ఏడిపి అక్కడ ఏడకూడదు నువ్వు ఎందుకు పెట్టావు ప్రెస్ మీటు దాని గురించి సమాధానం చెప్పాలి దాని గురించి సమాధానం చెప్పడం మనిషి ఇక్కడ పాడిన పాడి అక్కడ పాడితే ఉపయోగం ఏంటి ఇప్పుడు నువ్వు నిజమా కాదు ఎక్కడ చూపించు తెలుగు వచ్చి ఇక్కడికి వచ్చి ఏపీకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి తెలుగు మీడియాని పిలిచి అక్కడ ఏదైతే సొల్లు చెప్పావో అదే సొల్లు ఇక్కడ చెప్పు ఆ రిపోర్ట్లు పట్టుకొచ్చి ఇది చూసారా ఇది ఏ రేట్లో వచ్చింది చంద్రబాబు నాయుడు గారు హయాంలో మాట్లాడే కదా అక్కడ మాట్లాడే కదా ఇక్కడ మాట్లాడొచ్చి ఇక్కడ మాట్లాడదాం అంటే ఇక్కడ మాట్లాడితే భయం కొట్టేస్తారేమో అని చెప్పేసి అక్కడే కొడుతుంది నేను నిజంగా అక్కడే కొట్టాల్సింది నేను చెప్పులతో కొట్టాల్సింది ఇలాంటి అబద్ధాలు ప్రచారం చేసినందుకు అరే కొంచెమైనా సిగ్గి లేకపోతే ఎలాగండి ఇక్కడ మాట్లాడితే ఇక్కడ పరుగు పోయింది ఇక్కడ పరుగు పోయి చివరికి ఎలా కవర్ చేసిందైతే ఆ ఛానల్ నాది కాదు అంది నాది కాదు అనే బదులు ఎవరో నా ఛానల్ హ్యాక్ చేశారని చెప్పుంటే ఇంకా గౌరవంగా ఉండేదేమో నాది కాదని చెప్పి డిలీట్ చేసేసింది నీది కాని ఛానల్లో నీ కుటుంబ సభ్యుల ఫోటోలు మీ పెళ్ళి ఫోటోలు నీ పుట్టినరోజు ఫోటోలు నీ పుట్టిన పుట్టినరోజు ఫోటోలు నీ కూతురు పుట్టినరోజు ఫోటోలు నీ కొడుకు పుట్టినరోజు ఫోటోలు మనం అన్న ఎక్కడికైనా వెళ్ళిపోతా దూడపల్లాల ఫోటోలు దిగిపోతా కదా ఆ ఫోటోలు అన్నీని అన్నీ అందులోనే తగ్గలేడతాయి కానీ అది కాదంటది నీ ఇది కానప్పుడు మీ పర్సనల్ ఫోటోలు మీ పెళ్లి ఫోటోలు మీ మొగుడు ఫోటోలు నీ కూతురు నీ కొడుకు ఫోటోలు ఆ యూట్యూబ్ ఛానల్లో ఎందుకు ఉంటాయి వాళ్ళ వీడియోలు అందరూ ఎందుకు ఉంటాయి పైగా దాని కవరింగ్ నాది కాదంటది ఏ జమానాలో ఉన్నాం మనం అసలు అరే ఎట్టా కొట్టే అట్ట అట్ట వస్తే గూగుల్లో అన్నీ ఇలా కొడితే అలా వస్తే గూగుల్లో ఏది నీదో ఏది నీది కాదో తెలుసుకోలేనంత పెచ్చోళ్ళు కాదు జనం ఇక్కడ మా మొక్క మీద కాంటీ జుమ్మెస్తారు తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఇన్క్లూడింగ్ మీ వైసీపీ కార్యకర్తలతో సహా జనరల్గా రోజా యూట్యూబ్ ఛానల్ అంటే ఎవరు ఉంటారు అని అభిమానించే వ్యక్తులు ఉంటారు వైసీపీ కార్యకర్తలు ఎక్కువ ఉంటారు వాళ్ళే ఉంటారు అలాంటి ఛానల్స్లో నువ్వు పెట్టిన రెండు పోళ్ళకి కూడా మెజారిటీ జగన్మోహన్ రెడ్డిదే తప్పని వేశారు కదా ఓటు డెబ్బై శాతం డెబ్బై శాతం పైగా జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు దీని అనగా జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉందని చెప్పేసి అనగా చెప్పారు చివరికి మళ్ళీ ఇంకొక మెట్టి దిగజారిపోయి ఏం పెట్టింది అనుకుంటున్నాడు క్రిజి పెట్టింది అక్కడ ఒక ప్రశ్న వేసి ఆన్సర్ కూడా ఈవిడే ఇచ్చేసింది చంద్రబాబు నాయుడు తప్పు అని చెప్పేసి ఆన్సర్ కూడా ఈవిడే ఇచ్చేసింది అప్పుడు మొదలైంది రచ్చా మామూలు దెబ్బులు కాదు వైసీపీ పార్టీ అధిష్టానం నుంచి మామూలు మామూలుదెబ్బులు కాదు రోజాకి దెబ్బ కలిగి చెన్నై పారిపోయింది రోజు అలిగిడిపోయింది ఎవడవునన్నా కాదన్న ఇది వాస్తవం నీకెలా ఎలా తెలుసు అంటే అన్నీ తెలుస్తాయి ఎందుకు తెలుగు జగన్మోహన్ రెడ్డికి తెలిసిపోవేట అన్నీని జగన్మోహన్ రెడ్డి అన్ని జగన్మోహన్ రెడ్డికి అన్నీ ఎలా తెలిసిపోతాయో అన్నీ మాకు తెలుస్తాయి తెలియకుండా ఏమి ఉండవు అక్కడికి వెళ్ళి పాఠాలు చెప్తుంది చెన్నైకి వెళ్ళి పాఠాలు చెప్తుంది మర్యాదగా ఇక్కడక్కడ ఇక్కడికి వచ్చి ఆ ఏడిపోయి ఇక్కడ ఏడు తీసేసిన పరువు చాలు నువ్వేం సుతబోషం ఏం కాదు నీ గురించి మొత్తం నీ ఇక్కడికంటే అక్కడే బాగా తెలుసు నీ చరిత్ర మన చరిత్ర ఏపీలో అంటే తమిళనాడులోనే ఎక్కువ తెలుసు అక్కడ చూసేస్తున్నారు మన ముఖాన్ని కాంట్రీంచి మనం అక్కడికి వెళ్ళి ఎవరికి పాఠాలు చెప్పవసరం లేదండి మన రాష్ట్రంలో మనం ఏడితే గొప్ప ఇక్కడ ఏడితే గొప్ప ఇంకెక్కడ అయిపోయింది అక్కడికి వెళ్ళిపోయింది అక్కడ కూడా కాంట్రీ చుమ్మేస్తే మళ్ళీ ఇంకా హైదరాబాద్ లేదంటే ఏ ముంబాయో ఎక్కడికో ఇంకా ఈ బొంబాయి కౌరలు చెప్తానికి ఏం తక్కువ లేదు నీ పాత్ర కూడా ఉంది ఇక్కడ నీ పైన వచ్చిన ఆరోపణలకి ఇప్పటి వరకు కూడా నువ్వు ఒక్క సమాధానం చెప్పలా చెప్పావా అనేక ఆరోపణలు వస్తున్నాయి కదా నీ పైన టికెట్లు అమ్ముకున్నావని అమ్ముకున్నావని కదా అమ్ముకున్నావు లేకపోతే వారానికి నాలుగు రోజులు ఇక్కడే ఉండేదాని కదా అధికారంలో ఉన్నప్పుడు వారానికి నాలుగు రోజులు తిరుపతిలో ఉండి దర్శనాల పేరుతో విఐపి బ్రేక్ దర్శనాల పేరుతో లక్షల లక్షలు దండుకొని ఇవాళ అధికారం కోల్పోగానే తిరుమల వైపు కన్నెత్తి చూస్తే ఒట్టండి ఎందుకు వచ్చిరా వచ్చి మాట్లాడు నేను ఎవడో ఒడాడు నువ్వు నిజంగా తిరుపతిలో కనబడితే నీ పని చెప్పులు దాడే ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని బ్రష్ పట్టించేయడంలో నీది కూడా కీలక పాత్ర చిన్న ఏం కాదు కీలక పాత్ర ఈ వ్యాపారం చేసో దేవుడితో వ్యాపారం చేసిన మీరు ఇవాళ ఎదురు వ్యక్తి పాఠాలు చెప్తుంటే నవ్వుతుంది నాకు ఐదేళ్ల పాటు నువ్వు దేవుడితో వ్యాపారం చేసావు నువ్వు టికెట్లు అమ్ముకున్నారు అమ్ముకున్నావా లేదా దర్శనాల పేరుతో డబ్బులు వసూలు చేసావా లేదా వాటి గురించి సమాధానం చెప్పదంట అక్కడికి వెళ్ళి పాఠాలు చెప్పద్ది రోజా నువ్వు ఇలాంటి పచ్చపచ్చ మాటలు తమిళనాడు వెళ్ళి ఇగో స్క్రోలింగ్ కూడా వేస్తున్నారు అదే రోజాపై దాడికి ప్రయత్నించిన యువకులు యువత భక్తులు రకరకాల కథనాలు వస్తూ ఉన్నాయి వస్తూ ఉన్నాయి తమిళ మీడియాలో కదిలే ఇక్కడ మా టీవీ తొందులోని ఎదురు చెబుతున్నట్టున్నారు అక్కడేదో విరగతి చేసేవని అక్కడేదో అనుచిత వ్యాఖ్యలు చేసేవని అక్కడే అనుచిత వ్యాఖ్యలు చేయలేదు బొక్కా చేయలేదు అక్కడికి వెళ్ళి తిట్లదిన్నది ఇక్కడ పరుగు తీసేసింది కాకుండా చెన్నై వెళ్ళి అక్కడ మీడియాతో మాట్లాడుతుండగా వెనకాల నుంచి వెళ్ళే భక్తులు నోరుముయ్య నాయ అంటే నోరు ముయ్యి కుక్క అని చెప్పేసి తిట్టుకుండా పోయారు సిగ్గు అనేది లేదు బతుక్కి కొంచెం కూడా లేకపోతే అట్టగండి మనిషి జనం మెత్తిన తర్వాత ఏదో ఒక మూలం ఖచ్చితంగా సిగ్గు శరం అనేది ఉండాలి ఇంకొకటి ఇంకొకటి ఎవడన్నా అయితే కనుక ప్రసమిట్ అక్కడికి అక్కడ ఆపేసి వెళ్ళిపోతాడు అన్ని భూతులు తిట్టినా అంతలా తిట్టినా చెప్పులతో కొట్టడానికి కూర్చినా సరే నిసిగ్గుగా అంటే దిగజారిపోయింది అంటే అందరి గురించి మాట్లాడితే ఇలాగ ఉంటుంది గతంలో రజనీకాంత్ గారి గురించి మాట్లాడింది కదా డైలీ కొట్టింది కదా ఆ ఎఫెక్ట్ ఇప్పటికి కూడా కొడుతుంది పాపం ఏం చేస్తుంది కాబట్టి ఏంటంటే రోజా దయచేసి ఏపీకి రా నువ్వు తీసేసిన పరువు చాలు అన్ని చోట్ల నువ్వేం పరువు తీసే అవసరం లేదు దయచేసి రా